రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల ఎంపిక విషయంలో లబ్ధిదారుల స్థితిగతులను క్షుణ్ణంగా పరిశీలిస్తున్నట్లు మున్సిపల్ వార్డు ఆఫీసర్లు నగేష్, నర్సింహులు తెలిపారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపల్ పరిధిలోని లచ్చపేట వార్డులో వారు ఇందిరమ్మ లబ్ధిదారుల ఎంపిక సర్వే నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడారు. లచ్చపేట 11వ వార్డులో 274 మంది దరఖాస్తు చేసుకోగా ఇప్పటి వరకు 34 మంది దరఖాస్తులను పరిశీలించినట్లు తెలిపారు. దరఖాస్తుదారుల స్థితిగతులను ప్రభుత్వ నిబంధన మేరకు ఉన్నాయో లేదో సర్వే చేసి రిపోర్టును అధికారులకు సమర్పిస్తామన్నారు. కాంగ్రెస్ నాయకుడు రఫీఉద్దీన్ మాట్లాడుతూ తమ గ్రామంలో దరఖాస్తు చేసుకున్న లబ్ధిదారులు ప్రభుత్వ నిబంధనల మేరకు అర్హులుగా ఉన్నారన్నారు. అందరికీ న్యాయం చేసే విధంగా అధికారులు చర్యలు తీసుకోవాలని కోరారు. కార్యక్రమంలో నాయకులు నగేష్, అన్వర్, వసీం, రహీం పాల్గొన్నారు.
వార్డ్ ఆఫీసర్లు, నా పేరు నర్సింహులు సార్. గవర్నమెంట్ సీఎం గారు ఆదేశాల మేరకు గృహలక్ష్మి ఇందిరమ్మ పథకం దానికోసం మేము సర్వే చేస్తున్నాము. ఆ సర్వేలో భాగంగా ఈ లచ్చపేట 11వ వార్డులో 273 ఇండ్లు సర్వే చేయవలసి ఉన్నది ఇప్పటి వరకు. అయితే ప్రజెంట్ ఈ రోజు వరకు 34 కంప్లీట్ అయిన సర్వే చేసినాము. మిగతావి కూడా చేసి గవర్నమెంట్కు ప్రతిపాదనలు మేము సమర్పిస్తాము అని చెప్పి చెప్పుకుంటున్నాము. మరి నాతో పాటు వార్డ్ ఆఫీసర్ నగేష్, నేను ఇద్దరం కలిపి చేస్తున్నాము. రెండు వార్డులు కంబైన్డ్గా కలుపుకొని చేస్తున్నాము మేము ఇద్దరం.
కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రవేశపెట్టిన గృహలక్ష్మి పథకం కింద మా లచ్చపేటకు 273 గురించి అప్లికేషన్లు పెట్టుకున్నారు. వాళ్ళందరికీ మేము సర్వే చేసి, వార్డ్ ఆఫీసర్లతో సర్వే చేసి మ్యాక్సిమం వచ్చేటట్టు, అందరికీ వచ్చేటట్టు, మేము లబ్ధి పొందేటట్టు మేము మా వంతు ప్రయత్నం మేము చేయగలం.